థర్డ్ వచ్చేసరికి ఈ ఫ్లవర్ అనేది చాలామందికి 1 ఇంచ్ 2 ఇంచ్ వచ్చేసి అక్కడే ఆగిపోయింది అనమాట. గ్రోత్ అనేది అస్సలు రావట్లేదు. చాలా రోజుల నుంచి 1 మంత్ అయినా 20 డేస్ అయినా కూడా ఫ్లవర్ అయితే బయటకు అయితే ఇన్షర్ట్ అయింది, కానీ అక్కడి నుంచి గ్రోత్ అయితే రావట్లేదు అనమాట. అంటే పొడవు పూకాడ ఏదైతే ఉంటుందో అది పొడవు సాగట్లేదు అనమాట. దానికి బేసిక్ రీజన్ ఏంటంటే టెంపరేచర్స్ అనేవి డౌన్ అయిపోవటం. సో నైట్ టైం టెంపరేచర్స్ అనేవి 18 డిగ్రీస్కి బిలో, 20 డిగ్రీస్కి బిలో ఎప్పుడైతే వచ్చేస్తాయో, డే టైం టెంపరేచర్స్ అనేవి 30 డిగ్రీస్కి బిలో ఎప్పుడైతే వచ్చేస్తాయో అలాంటి సమయంలో గ్రోత్ అనేది స్టంట్ అయిపోతుంది అనమాట. గ్రోత్ ఎందుకు స్టంట్ అయిపోతుందంటే చలి ఎక్కువగా ఉండడం వల్ల ప్లాంట్లో చిన్న చిన్న సెల్స్ అనేవి ఉంటాయి. ఆ సెల్స్లో ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. ఆ ఫ్లూయిడ్ అనేది ప్రాపర్గా మూమెంట్ ఉండదు, అంటే లూజ్గా వాటర్ టైప్లో మనకు ఉండదు అనమాట. అది కొంతవరకు చలి ఎక్కువ ఉన్నప్పుడు గడ్డ కట్టినట్లు అయిపోతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే గ్రోత్ అనేది ప్రాపర్గా జరగదు, సెల్ డివిజన్ జరగదు, సెల్ ఎలాంగేషన్ అనేది జరగదు. సో దాని కారణంగా ఫ్లవర్ అనేది లేట్గా గ్రోత్ అయితే వస్తుందన్నమాట. అంటే వచ్చిన ఫ్లవర్ అక్కడికే ఉండిపోతుంది. సో దీనికి మెయిన్ ఏంటంటే టెంపరేచర్స్ కనుక ఇంక్రీజ్ అయ్యాయంటే ఈ 20 degrees above night time temperatures, 30 degrees above day time temperatures కనుక ఇంక్రీజ్ అయ్యాయంటే, చలి తగ్గిందంటే ఆటోమేటిక్గా ఫ్లవర్ అనేది తొందరగా బయటికి రావడం, తొందరగా పొడవు సాగడం, ఇనిషియేట్ అవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకు రాబోయే 1 వీక్ అయితే కొంత అనుకూలంగా ఉంటుంది. టెంపరేచర్స్ అనేవి పెరుగుతాయి. ఒక చిన్న అల్పపీడనం ఏర్పడింది, దాని కారణంగా కొంతవరకు తెలంగాణ, ఏపీ మొత్తంలో కూడా టెంపరేచర్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. రాబోయే 1 వీక్ అనేది కొంత మ్యాంగోకి అయితే అనుకూలంగా ఉంటుంది, టెంపరేచర్స్ పరంగా అయితే అనుకూలంగా ఉంటుంది. సెకండ్ వచ్చేసరికి ఫోటోసింథసిస్ సరిగ్గా జరగకపోవడం వల్ల కూడా ఈ ఫ్లవర్ అనేది తొందరగా పొడవు సాగట్లేదు అనమాట. సో ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్లుగా డే టైంలో మనకు 8 to 10 hours కనుక సన్లైట్ ఉన్నట్లయితే ఫ్లవర్ అనేది బయటకు వచ్చినటువంటి ఫ్లవర్ అనేది బాగా తొందరగా ఫాస్ట్గా మూవ్ అవుతుంది, అంటే ఫాస్ట్గా లెంత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. బట్ కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 9 వరకు 10 వరకు కూడా ఎండ అనేది కనిపించట్లేదు. ఈవినింగ్ మనకు 5 అవ్వగానే ఎండ అనేది కనిపించట్లేదు అనమాట. సో ప్రాపర్గా చెట్టు కావాల్సినంత సన్లైట్ అనేది దొరకట్లేదు. దానివల్ల కూడా ఈ ప్రాబ్లం అయితే ఆ ఫ్లవర్ అయితే తొందరగా ముందుకు సాగట్లేదు అనమాట. సో ఇలాంటి కండిషన్స్లో మనం చేసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఏంటంటే, ఒకటి ఫోటోసింథసిస్ని ఇంక్రీజ్ చేయాలి. అంటే తక్కువ ఎండ దొరుకుతుంది కాబట్టి ఎండ తక్కువ ఉన్నా కూడా చెట్టుకు తగ్గట్లుగా ఫుడ్ తయారు చేసుకునేటట్లుగా చేయడం ఒకటి. చలి నుంచి ప్లాంట్ని ప్రొటెక్ట్ చేయటం, ఈ చలి ఏదైతే ఉందో ఆ చలికి చెట్టుని తట్టుకునే విధంగా చేయటం అనమాట. సో ఈ రెండు పనులు చేయగలిగినట్లయితే ఆ వచ్చిన ఫ్లవర్ అనేది పొడవు సాగడానికి అయితే అవకాశం ఉంటుంది. సో దీంట్లో మనం చూసుకున్నట్లయితే స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందులు ఏంటంటే M45 లీటర్కి 2.5 గ్రామ్స్ కలుపుకోవాలి. ప్లస్ దీంట్లో చిలేటెడ్ జింక్ 0.5 గ్రామ్స్ కలుపుకోవాలి. ఎందుకంటే M45లో M45 అనేది ఫంగిసైడ్తో పాటుగా దీంట్లో మ్యాంగనీస్ అండ్ జింక్ న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. ఇది న్యూట్రియంట్ బేస్డ్ ఫంగిసైడ్ అనమాట. దీంట్లో మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ కూడా ఉంటుంది. ఫంగిసైడ్ లాగా పనిచేయడమే కాకుండా బోనస్గా మీకు న్యూట్రియంట్స్ని కూడా ప్లాంట్కి అందిస్తుంది అనమాట. సో దీంట్లో ఆల్రెడీ జింక్ అనేది ఒక 4% వరకు ఉంటుంది. సో కాబట్టి వన్ నార్మల్ డోస్ అయితే చిలేటెడ్ జింక్ యొక్క నార్మల్ డోస్ అయితే 1 గ్రామ్ ఉంటుంది. బట్ కానీ మీరు హాఫ్ గ్రామ్ కలుపుకోండి. ఆల్రెడీ దీంట్లో ఉంటుంది కాబట్టి దానికి అదనంగా మనము ఫుల్ఫిల్గా ఇవ్వాలి కాబట్టి 0.5 గ్రామ్స్ అనేది దీంట్లో M45తో పాటుగా చిలేటెడ్ జింక్ అనేది 0.5 గ్రామ్స్ కలుపుకోవాలి. ప్లస్ దీంట్లో పురుగు మందు అనేది తేనె మంచు పురుగు ఎక్కువగా ఉన్నట్లయితే పైమెట్రిజన్, ఇది మార్కెట్లో చెస్ పేరుతో మీకు దొరుకుతుంది. పైమెట్రిజన్ 50% ఉంటుంది. ఇది లీటర్కి 0.6 గ్రామ్స్ కలుపుకోవాలి. తేనె మంచు పురుగుకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది పనిచేసినట్లు ఏ మందు కూడా పనిచేయట్లేదు. సో ఇది 0.6 గ్రామ్స్ పర్ లీటర్ కలుపుకోవాలి. ఇన్ కేస్ తేనె మంచు పురుగు లేదు, వేరే పురుగులు ఈ నార్మల్గా మనకు పూత బయటకు ఇనిషియేట్ అయ్యే టైంలో ఎక్కువగా ఏంటంటే పూతని తినే పురుగు ఉంటుందన్నమాట. పూతలో జస్ట్ మనం చేత్తో టచ్ చేయగానే దారం వేసుకొని కిందికి దిగుతూ ఉంటుంది. సో ఆ పురుగు కూడా ఉంటుందన్నమాట. ఇన్ కేస్ ఆ పురుగు కూడా ఉంది అనుకున్నట్లయితే ఈ పైమెట్రిజన్తో పాటుగా ఇమామెక్టిన్ బెంజేట్ 0.5 గ్రామ్స్ పర్ లీటర్ కలుపుకోవాలి. సో ఈ మూడు మందులు అనేవి కలిపి స్ప్రే ఈ మూడు మందులతో పాటుగా విపుల్ అనేసి మార్కెట్లో గోద్రేజ్ కంపెనీ వాళ్ళది దొరుకుతుంది. ఇది లీటర్కి 2.5 ml కలుపుకోవాలి. సో ఈ నాలుగు మందులు అనేవి కలుపుకొని మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మోనోక్రోటోఫాస్ M45 అనేది 2.5 గ్రామ్స్, చిలేటెడ్ జింక్ అనేది 0.5 గ్రామ్స్ అండ్ పైమెట్రిజన్ తేనె మంచు పురుగు ఎక్కువగా ఉంటేనే పైమెట్రిజన్ కలుపుకోండి, లేదంటే పైమెట్రిజన్ స్కిప్ చేయొచ్చు. తేనె మంచు పురుగు లేదు, పురుగు నార్మల్ పురుగు ఉంది అనుకుంటే ఇమామెక్టిన్ బెంజేట్ కలుపుకోండి. తేనె మంచు పురుగు ఉంది, పురుగు కూడా ఉంది అనుకున్నట్లయితే ఇమామెక్టిన్ బెంజేట్ ప్లస్ పైమెట్రిజన్ రెండు కూడా కలుపుకోండి. దీంట్లో గోద్రేజ్ కంపెనీ వాళ్ళది విపుల్ వచ్చేసి 2.5 ml కలుపుకోండి. ఈ స్ప్రే ఏంటంటే ఈ స్ప్రేలో మొత్తం అంతా కూడా ఏంటంటే ఓవరాల్గా చెట్టు చలిని తట్టుకోవడానికి, రెండోది వచ్చేసరికి ఫోటోసింథసిస్ని పెంచడానికి, పురుగుల్ని తెగుల్ని కంట్రోల్ చేయడానికి అన్ని విధాలుగా ఈ కాంబినేషన్ అనేది సెట్ అవుతుందన్నమాట. M45లో మ్యాంగనీస్ ఉంటుంది. మ్యాంగనీస్ ఏంటంటే ప్లాంట్లో ఫోటోసింథసిస్ని ఇంక్రీజ్ చేస్తుంది, ప్లస్ మీకు ఫ్లవర్లో పాలినేషన్ పౌడర్ని కూడా ఇది ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అంటే సెట్టింగ్ అవ్వటానికి, ఫ్రూట్ సెట్టింగ్ అవ్వటానికి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. దీంట్లో జింక్ ఉంటుంది. జింక్ అనేది మెయిన్గా ఏంటంటే చలి ఎక్కువగా ఉన్న కండిషన్స్లో జింక్ డెఫిషియన్సీ అనేది ప్లాంట్లో ఎక్కువ వస్తుంది. ఎప్పుడైతే జింక్ డెఫిషియన్సీ వస్తుందో అప్పుడు చెట్టు అనేది చలికి తట్టుకోలేదన్నమాట. అలాంటి కండిషన్స్లో కూడా గ్రోత్ అనేది మూవ్ కాదనమాట. కాబట్టి చిలేటెడ్ జింక్ అనేది కలపడం వల్ల చలి నుంచి ప్లాంట్ అనేది ప్రొటెక్ట్ అవుతుంది. సో ఇది చలి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి, సన్లైట్ని ఎంకరేజ్ చేయడానికి దీంట్లోనే విపుల్ అనేది గోద్రేజ్ కంపెనీ వాళ్ళది. ఇది గ్రోత్ని ప్రమోట్ చేసే ఒక హార్మోన్ అనమాట. అంటే గ్రోత్ని ప్రమోట్ చేసే హార్మోన్ అంటే ఇది కూడా ప్లాంట్లో కార్బన్ ఫిక్సేషన్ని ఇంక్రీజ్ చేసి ఫోటోసింథసిస్ పెరిగేదానికి హెల్ప్ చేస్తుంది. అంటే లో లైట్ కండిషన్స్లో కూడా, అంటే లో సన్లైట్ ఉన్నప్పుడు కూడా చెట్టు అనేది దానికి తగ్గట్లుగా ఫోటోసింథసిస్ని చేసుకునే విధంగా ఈ హార్మోన్ అనేది ప్లాంట్ని ఎంకరేజ్ చేస్తుంది అనమాట. అండ్ మోర్ ఎవర్ మనకి ఇది ప్లాంట్లో ఉన్నటువంటి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ లెవెల్స్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. అంటే ప్లాంట్ వాటిని అబ్జార్బ్ చేసుకునే కెపాసిటీని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో that ఈ కాంబినేషన్లో మీకు మెయిన్ ఏంటంటే M45 and Vipul అనేవి మేజర్ ఇంపార్టెంట్ కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి స్ప్రే చేయడం వల్ల ఫోటోసింథసిస్ ఇంక్రీజ్ అవుతుంది, పాలినేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ప్లస్ మీకు చలి నుంచి ప్లాంట్ అనేది ప్రొటెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఉన్న నీడ్ ప్రకారం ఈ స్ప్రే కనుక చేసుకోగలిగినట్లయితే ఫోటోసింథసిస్ ఇంక్రీజ్ అవ్వగానే ఆటోమేటిక్గా మీకు ఫ్లవర్ అనేది ముందుకు సాగడం అనేది జరుగుతుందన్నమాట. ఇది మనకు థర్డ్ స్టేజ్ వాళ్ళకు. ఫోర్త్ మనకు లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్లో ఉన్నారు చాలామంది. సో ఫ్రూట్స్ సెట్టింగ్ స్టేజ్ ఎవరికైతే ఉందో వాళ్ళు మెయిన్గా ఏంటంటే కొంతవరకు మన గ్రూప్లో ఎవరైతే ఉన్నారో, మన పర్సనల్ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫార్వర్డ్గా ఉన్నారు, అందరికీ కూడా అన్ని విషయాలు తెలుస్తున్నాయి. సో వాళ్ళ పరంగా అయితే ప్రస్తుతం అయితే సెట్టింగ్లో అయితే ఎవరు కూడా ఇష్యూస్ అయితే చెప్పట్లేదు. అయినా కూడా ఫ్రూట్ సెట్టింగ్ ఇంక్రీజ్ చేయడానికి ఎవరికైతే ఫ్లవర్ స్టేజ్ ఉంటుందో, ఫ్లవర్ ఓపెన్ అయ్యే స్టేజ్ ఉంటుందో వాళ్ళు ఏంటంటే మెయిన్గా ఫ్రూట్ సెట్టింగ్ జరగాలి అంటే ఒకటి ఫోటోసింథసిస్ని ఇంక్రీజ్ చేయాలి, రెండోది పాలినేషన్ పౌడర్ని ప్లాంట్లో ఇంక్రీజ్ చేయాలి. ఈ రెండు ప్రాపర్గా చేయగలిగినట్లయితే అండ్ మనకు ఫంగల్ డిసీజ్ ఏమైనా ఉంటే వాటిని కూడా కంట్రోల్ చేయాలి. ఈ మూడు ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగినట్లయితే ఫ్రూట్ సెట్టింగ్ అనేది బాగా జరిగేదానికైతే అవకాశాలు ఉంటాయి. అండ్ ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ని కూడా ప్రస్తుతం అయితే ఇంక్రీజ్ చేసినట్లయితే ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో దానికి స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందులు ఏంటంటే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది నూర్ ఫంగిసైడ్ అనేది దొరుకుతుంది. నూర్ ఫంగిసైడ్లో దీంట్లో మీకు ఏంటంటే ఇండోఫిల్ కంపెనీ అనే కాదు, ఫిల్ కంపెనీది కూడా దొరుకుతుంది, కొన్ని ఆల్టర్నేట్ కంపెనీస్లో కూడా దొరుకుతుంది. దీని టెక్నికల్ వచ్చేసరికి డోడైన్ 65% ఉంటుంది. ఇది లీటర్కి 1 గ్రాము. ఇది కూడా దీంట్లో కూడా ఏంటంటే మ్యాంగనీస్ ఉంటుంది, కొంతవరకు జింక్ ఉంటుంది, చాలా లో క్వాంటిటీలో జింక్ కూడా ఉంటుంది. మ్యాంగనీస్ ఆల్రెడీ నేను చెప్పాను పాలినేషన్ పౌడర్ని ఇంక్రీజ్ చేస్తుంది అనేసి, ఫోటోసింథసిస్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. సో నూర్ ఫంగిసైడ్ లీటర్కి 1 గ్రాము ప్లస్ దీంట్లో విపుల్ మళ్ళీ అగైన్ మీరు గోద్రేజ్ విపుల్ అనేది లీటర్కి 2.5 ml కలుపుకోవాలి. దీంట్లోనే డబుల్ వచ్చేసి 1 ml per litre. ఈ మూడు కలిపి అయితే ఫ్లవర్ ఓపెన్ అయిన వాళ్ళు స్ప్రే అయితే చేసుకోవాలి. ఈ మూడు ఏంటంటే వీటిలో మెయిన్ ఏంటంటే ఫోటోసింథసిస్ని ఇంక్రీజ్ చేయడానికి నూర్ ఫంగిసైడ్, పాలినేషన్ పౌడర్ ఇంక్రీజ్ చేయడానికి కూడా నూర్ ఫంగిసైడ్ సహాయం చేస్తుంది. ప్లస్ మీకు విపుల్ అనేది ఆల్రెడీ నేను చెప్పాను ఫోటోసింథసిస్ చేసుకునే ప్రక్రియని పెంచుతుందనేసి. సో ఇది ఇప్పుడున్న కండిషన్స్కి ఫోటోసింథసిస్ని పెంచడమే కాకుండా ఫ్రూట్ సెట్టింగ్ని కూడా ఇది ఎంకరేజ్ చేస్తుంది. థర్డ్ వచ్చేసరికి డబుల్, దీంట్లో హోమోప్రోసనోలైడ్ ఉంటుంది. ఈ హార్మోన్ ఏంటంటే మెయిన్గా ఫ్లవర్ని ఎంకరేజ్ చేయడానికి ప్లాంట్, ఇది ఫ్లవరింగ్కి స్పెషల్ హార్మోన్ అనమాట. కొంతమంది దీన్ని గ్రోత్ ప్రమోటర్ కదా చిగురు వస్తుందనేసి అనుకుంటున్నారు, కాదు, ఇది కంప్లీట్గా ఫ్లవరింగ్కి స్పెషల్ హార్మోన్ అనమాట. సో ఫ్లవరింగ్ని ఎంకరేజ్ చేయడం ఒకటి, ఈ హార్మోన్ యూస్ చేసినట్లయితే ఫ్లవరింగ్ ఎంకరేజ్ అవుతుంది. సెకండ్ వచ్చేసరికి ఫ్లవర్లో ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. థర్డ్ వచ్చేసరికి ఫ్లవర్లో పాలినేషన్ జర్మినేషన్ అనేది పాలన్ జర్మినేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అంటే జనరల్గా మనకు పాలిన్ గ్రెయిన్స్ ఉంటాయి. ఆ పాలిన్ గ్రెయిన్స్ యొక్క ట్యూబ్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్యూబ్స్ని ఎలాంగేషన్ చేసి బాగా ఓపెన్ చేసి వాటిలోంచి పాలినేషన్ పౌడర్ అనేది బాగా ఉత్పత్తి అయ్యే విధంగా ఈ డబుల్ అనేది ఎంకరేజ్ చేస్తుంది అనమాట. డబుల్ హార్మోన్ గోద్రేజ్ కంపెనీదే తీసుకోండి, వేరే కంపెనీది తీసుకోవద్దండి. విపుల్ కూడా గోద్రేజ్ కంపెనీదే తీసుకోండి, రెండు కూడా గోద్రేజ్ కంపెనీవే తీసుకోండి. రిమైనింగ్ ఫంగిసైడ్ మీకు కంపెనీ ఆల్టర్నేట్ కంపెనీ దొరికినా కూడా తీసుకోండి. సో ఈ మూడు కలిపి స్ప్రే చేసినట్లయితే ఫీమేల్ ఫ్లవర్ ఇంక్రీజ్ అవుతుంది, ఫ్లవర్లో పాలినేషన్ పౌడర్ ఇంక్రీజ్ అవుతుంది, ప్లస్ ఫోటోసింథసిస్ ఇంక్రీజ్ అవుతుంది. మెయిన్ ఫెయిల్యూర్ అవ్వడానికి, ఫ్రూట్ సెట్టింగ్ అవ్వకపోవడానికి మెయిన్ ఫెయిల్యూర్ కారణాలు ఏంటంటే ఇవే అనమాట. పాలినేషన్ ప్రాపర్గా జరగకపోవడం ఒక కారణము. సెకండ్ వచ్చేసరికి ఫోటోసింథసిస్, ఏదైతే ఫ్రూట్ సెట్టింగ్స్ జరిగే సమయంలో ఫోటోసింథసిస్ జరగాల్సి ఉంటుందో ఆ ఫోటోసింథసిస్ జరగకపోవటము. థర్డ్ వచ్చేసరికి ఫంగల్ డిసీజ్. ఈ మూడు కారణాల వల్ల ఈ ఫ్రూట్ సెట్టింగ్ అనేది జరగదనమాట. సో ఇక్కడ మెయిన్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ నూర్ ఫంగిసైడ్ అనేది ఆంత్రాక్నోస్ డిసీజ్కి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీనికి మించిన ఫంగిసైడ్ అనేది నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఒక్కసారి స్ప్రే చేశారంటే మీకు ఫంగల్ డిసీజ్ ఆంత్రాక్నోస్ అనేది అసలు నూర్ ఫంగిసైడ్ అనేది ఆంత్రాక్నోస్కి అలాగే బూడి తెగులకి అయితే ఒక 50% వరకు కంట్రోల్ చేస్తుంది. బూడి తెగుల్ని పూర్తిగా అయితే కంట్రోల్ చేయట్లేదు అనమాట. బట్ కానీ 50% వరకు బూడి తెగులు కూడా కంట్రోల్ అవుతుంది. మెయిన్ మనకు మేజర్ ప్రాబ్లం వచ్చేసరికి బూడి తెగుల వల్ల అంత డ్యామేజ్ జరగదు. బట్ కానీ ఆంత్రాక్నోస్ వల్ల చూస్తూ ఉండగానే 2-3 డేస్లోనే మనకు పూర్తిగా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. పూత మొత్తం డ్రాప్ అయిపోతుంది, పూత కాడలు కూడా డ్రాప్ అయిపోతాయి అనమాట. సో ఈ డిసీజ్కి ఎక్సలెంట్ ఫంగిసైడ్ ఇది. దీనికి మించిన ఫంగిసైడ్, దీనికి ఈ ఫంగిసైడ్తో వచ్చినంత రిజల్ట్ని నేను ఇప్పటి వరకు చూడలేదన్నమాట. కాబట్టి ఈ డోడైన్ టెక్నికల్ ఉన్నటువంటి ఫంగిసైడ్ ఏ కంపెనీ అయినా కానీ ఏ కంపెనీ అయినా పర్వాలేదు, మీకు దొరికినట్లయితే కంపల్సరీ మీరు ఈ ఫంగిసైడ్ని ఎంటైర్ ఈ మ్యాంగో ఫ్లవరింగ్ స్టేజ్లో కానీ పచ్చిపూత దశలో కానీ ఏదో ఒక స్టేజ్లో కంపల్సరీ ఒకసారి స్ప్రే అయితే చేయండి. దీనివల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫ్రూట్ సెట్టింగ్ ఎక్కువ అవుతుంది, ఫంగల్ డిసీజ్ మెయిన్ ఆంత్రాక్నోస్ అనేది 100% కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఇందులో ఇంకొకటి ఈ కాంబినేషన్లో ఇంకొకటి డబుల్ ఏదైతే ఉందో కొంచెం కాస్ట్లీ అవుతుంది. బట్ కానీ స్ప్రే చేసుకున్నట్లయితే దానికి తగ్గ సెట్టింగ్ అనేది మీకు అవుతుంది అనమాట. జనరల్గా జరగాల్సిన నార్మల్గా జరగాల్సిన సెట్టింగ్ అంటే కూడా 25% నుంచి 50% వరకు ఎక్కువ ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఈ డబుల్ హార్మోన్ స్ప్రే చేసిన 10 డేస్ తర్వాత నుంచి మీకు తర్వాత అంటే ఇప్పటి వరకు వచ్చిన ఫ్లవర్స్ వదిలేస్తే ఈ హార్మోన్ స్ప్రే చేసిన 10 డేస్ తర్వాత నుంచి ఏవైతే ఫ్లవర్స్ వస్తాయో వాటిలో మెయిన్గా ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, మేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ అనేది తగ్గుతుంది. దీనివల్ల మీకు సెట్టింగ్ అనేది ఎక్కువ జరిగేదానికైతే అవకాశం ఉంటుందన్నమాట. సో కొంతమంది ఏంటంటే ఫ్లవర్ వచ్చింది సెట్టింగ్ అవ్వట్లేదు సెట్టింగ్ అవ్వట్లేదు అని తొందరపడుతున్నారు అనమాట. తొందరపడద్దండి. జనరల్గా ఏ క్రాప్లోనైనా కూడా ఫస్ట్ మేల్ ఫ్లవర్ బయటకు వస్తుంది, తర్వాత ఫీమేల్ ఫ్లవర్ బయటకు వస్తుంది. ఎందుకంటే వితౌట్ మేల్ ఫీమేల్ కనుక ఫస్ట్ బయటకు వచ్చింది అంటే అది కంపల్సరీ పాలినేషన్ జరగక డ్రాప్ అయిపోతుంది అనమాట. అంటే వితౌట్ మేల్ ఫీమేల్ అనేది ఎక్కువ రోజులు ఉండదు, 3 to 4 days మాత్రమే ఉంటుంది, దాని తర్వాత డ్రాప్ అయిపోతుంది. కాబట్టి నేచర్ ప్రకారం, ప్లాంట్స్ యొక్క నేచర్ ప్రకారం ఫస్ట్ మేల్ ఫ్లవర్ వస్తుంది, తర్వాత ఫీమేల్ అయితే వస్తుంది అనమాట. సో తొందరపడద్దండి, వచ్చిన ఫ్లవర్ అనేది వచ్చినట్లుగా సెట్టింగ్ కాదు. ఫస్ట్ వచ్చిందంతా కూడా మేల్ ఉంటుంది, అదంతా డ్రాప్ అయిపోతుంది. అది డ్రాప్ అయినా మీకు ప్రాబ్లం లేదు, కొంతమంది టెన్షన్ పడుతుంటారు. సో చివరిలో మనకి ఏదైతే వస్తుందో దాని తర్వాత ఏదైతే వస్తుందో దాంట్లో ఫీమేల్ ఫ్లవర్ ఉంటుంది, దాంట్లో మీకు ఫ్రూట్ సెట్టింగ్ అనేది జరిగేదానికైతే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది కంప్లీట్గా మనకు ఇప్పుడు ఉన్నటువంటి మ్యాంగో యొక్క సిచ్యువేషన్ అనేది. వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుంది, బట్ కానీ నేనేంటంటే కొంతవరకు ఫార్మర్స్కి అర్థం అవ్వాలనే ఉద్దేశంతో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఈ ప్రాబ్లమ్స్ని చెప్తున్నాను.